మాట్లాడతారండి మా గురించి చెప్పండి.
సార్ రుషికొండ సార్, రుషికొండ 6 నెలలు అయిపోయింది.
ఆయన ఏం చేయాలో మాకే అర్థం అవట్లేదు. ఇప్పుడు చాలా సీరియస్ ఇష్యూ.
అవునండి,
700 కోట్ల రూపాయలు అంటే 500 కోట్ల రూపాయలు బిల్డింగ్ కట్టేదానికి 200 సుమారుగా 200 కోట్ల రూపాయలు ఫైన్ పడింది మన పైన. ఎన్జిటి ఫైన్ వేసింది, కొండ మీరు ఇటు కొట్టారండి. అంటే 700 కోట్ల రూపాయలు ఒక్క వ్యక్తి బతికేదానికి ఇల్లు కడతారండి.
పాత బిల్డింగ్ 300 కోట్లు,
అది 300 కోట్లు పాత బిల్డింగ్ అంటే సుమారుగా 1000 కోట్లు.
1000 కోట్లు.
అంటే విచిత్రం ఏంటంటే ఒక్క వ్యక్తి బతికేదానికి 3 ఇళ్ళ, మూడో రెండో మూడు ఇల్లు ఉన్నట్టున్నాయి. మళ్ళీ ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అండి. అది చాలా వింతగా ఉంది నాకు. ఎందుకంటే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రి గారి మిస్సెస్ కి క్యాంప్ ఆఫీస్ అనేది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్ర ఎప్పుడు లేదు, భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదు అది. ముఖ్యమంత్రి మిస్సెస్ కి ఒక క్యాంప్ ఆఫీస్, మళ్ళీ ముఖ్యమంత్రి గారికి ఆఫీస్. అది ఆఫీస్ అంటే చాలా అండర్ స్టేట్మెంట్, అది ప్యాలెస్. అక్కడ వాడిన మెటీరియల్స్, సింక్, ఎస్ఎఫ్టీకి 27,000 మీరు చూశారు. మళ్ళీ దాని తర్వాత సెక్యూరిటీ సిబ్బంది అంటే మళ్ళీ ఆయనకి 1000 మంది ఇష్టం, 1000 మంది చుట్టూ ఉంటేనే ఆయన బయటకు అడుగు పెడతాడు. అంటే వివేకానంద రెడ్డి గారు వచ్చి చంపుతారని ఆలోచించాను. 1000 మంది పెట్టుకుని తిరుగుతాడు ఆయన, మళ్ళీ వాళ్ళందరూ ఉండేది ఇంకొకటి. ఇప్పుడు దేనికి వాడాలో మాకే అర్థం అవట్లేదు. చాలా సీరియస్ ఇష్యూ అది. అది కూడా ప్రజలకు ఓపెన్ చేయాలనేది ఆలోచనలో ఉన్నాం. ప్రజలు చూడాలి, ఎందుకంటే ఒక వ్యక్తి ఎలా ప్రజాధనాన్ని లూటీ చేసి ఒక వ్యక్తి బతికేదానికి ప్యాలెస్ కట్టుకున్నాడు. మనం చూస్తాం ఇతర దేశాల్లో డిక్టేటర్లు కూడా, సద్దాం హుసేన్ గారు ఇట్లా కొంతమంది ఉంటారు. బిన్ లాడెన్ డిక్టేటర్ కదా, ఆయన టెర్రరిస్ట్. డిక్టేటర్స్ ఉంటారు. సో డిక్టేటర్స్ లో వాళ్ళు ఎలా బతుకుతున్నారు, మన పావులు ఎస్కోబారు వాళ్ళందరూ ఉన్న ఇల్లు చూస్తే నథింగ్, దీని ముందర నథింగ్. ఒక వ్యక్తి బతికేదానికి ఎంత ఖర్చు పెడతారు, మళ్ళీ దాన్ని వీళ్ళు సమర్థిస్తారు. అది తప్పేంటంట. ఎంత ఏం
మెయింటెనెన్స్ కూడా రెగ్యులర్ గా బాగా
కోటి రూపాయలు అవుతుంది మెయింటెనెన్స్ ఆ ఇంటికి. మెయింటెనెన్స్ నెలకి కోటి రూపాయలు మాకు.
లోకేష్
చెప్పండి సార్. నేను ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సాక్షి, వన్ సెకండ్. మీ నాయకుడు లాగా ప్రెస్ ముందల పారిపోయే అలవాటు మాకు ఎవ్వరికి లేదు. మేము ధైర్యంగా నుంచి అన్ని ప్రశ్నలు సమాధానం చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం.
మేము అడుగుతున్నాం సార్,
మీరు అడగండి, నేను చెప్తాను. దయచేసి మీరు మీ నాయకుడిని కూడా మిగతా మీడియా మిత్రులు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పమని కోరుతున్నా. చెప్పండి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బెనిఫిట్ షో మీద ఒక చర్చ జరుగుతుంది.
ఏంటమ్మా?
రెండు తెలుగు రాష్ట్రాల్లోని బెనిఫిట్ షో మీద ఒక చర్చ జరుగుతుంది సార్. ఉండాలని కొంతమంది అంటున్నారు, వద్దని కొంతమంది అంటున్నారు. ఇక్కడ కూటమి ఎమ్మెల్యేలు కూడా
అది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. ప్రభుత్వం విధానం ఏంటో మేము చాలా స్పష్టంగా పాలసీ పరంగా చెప్పేశాం కదా, ఇంకెందుకు దాని గురించి discussion? There is a matter. Yes, enquiry జరుగుతుంది, ఎందుకు వదిలి పెడతాం? మద్యం పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది. ఇప్పుడు అన్ని మారితే సబ్జుడిస్ అవుతుంది. ఎంక్వైరీ జరిగినాయండి, వాస్తవాలు ప్రజల ముందర పెడతాం. మద్యంలో ఎవరికి ఎవరి చేతుల నుంచి ఎవరికి వెళ్ళినాయి, అరే ఎంక్వైరీ జరుగుతుంది సార్. నేనంటే చెప్తారు, నేను హోంమంత్రినా, నేను హెచ్ఆర్డి మినిస్టర్ స్వామి.
కూడా బే పార్క్ లాంటి
ఒక్క నిమిషం చెప్పు అమ్మా.
మిమ్మల్ని ప్రశ్నించడం పంచగ్రామాల భూ సమస్య గురించి.
ఏదమ్మా ఏదమ్మా? ఎస్ అమ్మా, నేను అది ఆల్రెడీ హామీ ఇచ్చాము. మన క్యాబినెట్ మీటింగ్లో కూడా చర్చించాము. అది అనగాని సత్యప్రసాద్ గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా టైం ఫ్రేమ్ పెట్టి పరిష్కరించమని నేను చెప్పారు. నేను కూడా హామీ ఇచ్చున్నాను, నాకు ఐడియా ఉందమ్మా.
సార్
పాదయాత్రలు హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నాం. We'll definitely resolve.
గిరిజన ప్రాంతాల్లో ఇప్పటికీ పాఠశాల భవనాలు కంప్లీట్ కాకపోవడంతో విద్యార్థులు అకాల వర్షాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారంటూ తరచూ ఆ ఏజెన్సీలో ఉన్నటువంటి ప్రజలు అనేక సార్లు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా.
అవి ఎప్పటికల్లా కంప్లీట్ అయ్యే అవకాశం?
అమ్మా, కేవలం ఏజెన్సీ ఏరియాలోనే కాదు, నేను మొన్న మీరు పోయినసారి వచ్చినప్పుడు శ్రీకాకుళం జిల్లాకి వెళ్ళా. శ్రీకాకుళం పట్టణంలో ఉన్న మున్సిపల్ పాఠశాలకి వెళ్ళా. ఆ రోజు పెద్ద ఎత్తున వర్షం పడింది. అక్కడ నేను చూసా బిల్డింగ్ మొత్తం కారింది. సో ఒక బిల్డింగ్లో మొత్తం కారితే పిల్లలందరినీ ఒకే రూమ్లో పెట్టి, రెండు రూమ్లో పెట్టి పాఠాలు చెప్తున్నారు ఉపాధ్యాయులు. మీరు నా స్పీచ్ కూడా చూస్తే ఫస్ట్ అన్ని బిల్డింగ్స్ లీక్ ప్రూఫ్ చేయాలి, ఒక కోట్ పెయింట్ వేయాలి, బేసిక్ బెంచెస్ అన్నీ చేయాలి. సో మా ఎస్టిమేట్ ప్రకారం సుమారు 5,000 కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ఖర్చు అవుతుంది, అవసరం ఉంది. దానికి ఎలా బాండ్స్ రేజ్ చేయాలో మొన్న ముఖ్యమంత్రి గారు పీటీఎం మీటింగ్ తర్వాత హెలికాప్టర్లో కొంచెం డైరెక్షన్స్ ఇచ్చారు నాకు. అది అధికారులతో నేను టేకప్ చేస్తున్నాను. తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేసే బాధ్యత ఇండియా ప్రభుత్వం తీసుకుంటుంది. గత ప్రభుత్వం చేతగానితనం వల్ల సుమారు 5 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు దూరం అయ్యారండి. 5 లక్షల మంది ఇంటర్ మన జూనియర్ కళాశాల గురించి ఏనాడు పట్టించుకోలే. ఇప్పుడు సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ ఉన్నాయి. ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయి గౌరవ మంత్రి గారికే తెలుసు. మంత్రి గారు నేను చర్చించాము, సంధ్యారాణి గారితో కూడా నేను మాట్లాడినప్పుడు కూడా ఎట్లా చేయాలి, టాయిలెట్స్ అంత ఎట్లా చేయాలి, మనకు నిధులు అంటే ఫైనాన్సెస్ లిమిటెడ్ ఉండే సిఎస్ఆర్ ఫండ్స్ కూడా తీసుకుని ఇప్పుడు రిపేర్ చేపిస్తున్నారు. మంత్రి గారు పర్సనల్గా తీసుకున్నారు. సో నాడు నేడు అని ఖర్చు పెట్టారు, కానీ స్కూల్స్కి ఎక్కడ రాలా, అన్ని స్కూల్స్కి రాలా. నేను రాయలసీమలో చిత్తూరు జిల్లాలో ఒక స్కూల్కి వెళ్తే ఆవిడ బెంచెస్ ఇప్పుడు కూడా లేవండి. సో బెంచెస్ అన్ని ఏర్పాటు చేయాలి. అన్ని స్కూల్స్ కూడా ఇప్పుడు మీరు చూస్తే స్టార్ రేటింగ్ ఇచ్చామండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద స్టార్ రేటింగ్ ఇచ్చాం, అకాడమిక్ పర్ఫార్మెన్స్ మీద కూడా. ఎందుకంటే కేవలం అద్భుతమైన భవనాలే కడతాం మాత్రమే చదువు వస్తుంది కాదు కదా, క్వాలిటీ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, అవుట్కమ్స్ మార్క్స్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి దానిపైన కూడా స్టార్ రేటింగ్ ఇచ్చాం. సో 1 స్టార్లో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి అవన్నీ ఎట్లా అప్గ్రేడ్ చేయాలి, 2 నుంచి 3, సేమ్ థింగ్ లెర్నింగ్ అవుట్కమ్స్ మీద ఎట్లా చేయాలని 5 స్టార్ రేటింగ్ మీద చేసాం. అది మీరు చూస్తారు కదా, రాబోయే ఎలాంటి మార్పులు వస్తూ చేసి చూపిస్తాం.
సార్ విజయసాగర్కి సంబంధించి ఉత్తరాంధ్రలో బే పార్క్ లాంటివి కూడా ఓనర్షిప్ చేంజ్ చేసి 33 ఏళ్ల లీజుని 90 ఏళ్ళకి ఎక్స్టెన్షన్ చేశారను, లేకపోతే పెద్ద ఎత్తున అప్పట్లో మీ మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళు కూడా ఆరోపణలు చేసిన నేపథ్యంలో దాని మీద ఎంక్వైరీ ఏమైనా ఉండే అవకాశం ఉందా? సిట్ లాంటి దేన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉందా సార్?
ఆల్రెడీ ఎంక్వైరీలు జరుగుతున్నాయి, మద్యం పైన ఎంక్వైరీ జరుగుతుంది, ఇసుక పైన కూడా ఎంక్వైరీ జరుగుతుంది. కానీ గత ప్రభుత్వం చాలా కుంభకోణాలు చేసింది స్వామి. ఆ కుంభకోణాలన్నీ దర్యాప్తు చేయాలి. లిటరలీ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ఇంకా డ్యూటీలు ఆపేసి దాని మీద కూర్చోవాలి, అన్ని కుంభకోణాలు చేసినాయి. సో ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ కింద తీసుకుని 1 by 1 మేము దర్యాప్తు చేస్తాం. త్వరలో యాక్షన్ ఉంటుందని నేను భావిస్తున్నాను. ఓకే, వెళ్ళొచ్చా? ఆ వెన్యూకి వెళ్తున్నాం.
ఏయ్.
ధర్నా చేస్తున్నారు సార్, వాళ్ళకి ఏం క్లారిటీ
సార్ ఆల్రెడీ మంత్రి గారు ఆమె చెప్పేశారు, పుట్టని పిల్లలకి పేరేట పెట్టాలి.
మీ నోటి
మీ నాయకుడు ఎందుకు చేయలేదండి అడుగుతున్నా? ఎందుకు మీ నాయకుడు ఎందుకు జియో ఎక్స్టెండ్ చేయాల?
10,000 జీతం ఇస్తామని, 10,000 జీతం ఇస్తామని హామీ ఇచ్చారు.
వాళ్ళు ఉద్యోగంలో లేరు స్వామి. జియో మీ నాయకుడు జియో ఫస్ట్ 80% మంది చేత మీ నాయకుడు రిజైన్ చేయించాడు, అవునా కాదా చెప్పు స్వామి? మీ నాయకుడే రిజైన్ చేయించాడు, వాళ్ళు ఇప్పుడు లేరు. రెండోది జియో రెన్యూ చేయలేదు, ఎటు చేయాలో మాట్లాడదాం. ఇప్పుడు పెద్ద ఇష్యూ ఏమైంది? ఇప్పుడు పెద్ద ఇష్యూ అయింది ఏంటో తెలుసా? అఫీషియల్ గా పోస్ట్ ఇప్పుడు శాంక్షన్ లేదు, మీరు డబ్బులు ఇచ్చారు, అది చట్టానికి విరుద్ధం. మీరు జియో ఓగ్లో లేదు, నన్ను ఏం చేయమంటారు ఇప్పుడు? అది మాకు చాలా ఇబ్బందులు పెట్టారు. మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు మాకు, మీరు లీగల్ సమస్య క్రియేట్ చేశారు. మీ నాయకుడు పెట్టలా, రెన్యూ చేయలేదు, అది నన్ను ఏం చేయమంటారు? ఓకే, యూనివర్సిటీకి వెళ్దామా? రండి.